ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చారండి ఆమె?
వచ్చింది, 2 సార్లు వచ్చింది.
2 సార్లు వచ్చిందా? అంటే ఎక్కడికి వచ్చేది?
అక్కడ ఇంటికే వచ్చింది.
కోటయ్య గారి దగ్గరికి వచ్చేది అనమాట.
ఆడికే వచ్చేది. వచ్చారు. ఆడ వాళ్ళ పెదనాయన చచ్చిపోతే అక్కడ ఏడేడు చేస్తుంటే వచ్చారు. కర్మంతరాలకు వచ్చింది.
మనం ఇప్పుడు చూస్తున్న school BVS girls high school అనమాట. ఈ స్కూల్లోనే vaanisree గారు, అంటే అసలు పేరు రత్నకుమారి అనమాట. తర్వాత ఆమె పేరు vaanisree గారు అని చెప్పి పిలుస్తున్నారు. ఇదే స్కూల్లో ఆమె చదువుకున్నారు. దాదాపుగా 9వ తరగతి వరకు ఇక్కడే చదువుకున్నారు. ఇది చాలా ప్రాచీనమైనది, పురాతనమైనది లాగా చూస్తుంటే దాదాపుగా ఎప్పుడెప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టించిన ఆ హయాం నాటిది అనమాట ఈ స్కూలు. ఈ స్కూల్లోనే ఆమె చదువుకున్నారు. ఇప్పటికి కూడా ఈ స్కూలు వాతావరణం కానీ, ఈ స్కూల్ పరిసరాలు కానీ చాలా బాగున్నాయి. ఇంత ఘనమైన స్కూల్లో ఆమె చదువుకుందని చెప్పి తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి మనం వాళ్ళ స్వగ్రామం, వాళ్ళ సొంత ప్లేస్కి కూడా వెళ్తున్నాము. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మరిన్ని విషయాలు మనం అక్కడ తెలుసుకుందాం. చలో.
Very good.
మా ఏం పేరు నీ పేరు?
మధుప్రియ.
ఏం చదువుతున్నావమ్మా?
9th.
నైన్తా? మీరు ఈ స్కూల్లోనేనా చదివేది?
ఈ స్కూలే.
స్కూల్ పేరు చెప్పు.
BVS girls high school.
BVS girls high school. Okay, మీ స్కూల్ గురించి చెప్పండి, ఏం చెప్తా?
చాలామంది గొప్పగా గొప్పగా రాజకీయాలు అందరూ ఇక్కడ చాలామంది చదువుకొని గొప్పగా ప్రయత్నించారు, పైకి వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు కట్టారు ఈ స్కూలు.
ఆహా, అప్పుడు నుంచి ఉందా ఇది? అంటే దాదాపు 60-70 ఏళ్ళ పైనే ఆహాహా.
పైనే ఉంది.
ఇది సినిమా నటి vaanisree చదువుకుంది కూడా ఇక్కడే అనుకుంటా కదా?
ఇక్కడే.
ఆహాహా. సో ఇప్పుడు కూడా స్కూలు చాలా బాగుంది చూడటానికి. పక్కన బాస్కెట్ బాల్ ఏదో కొత్తగా వేసినట్టున్నారు. బాగా చెప్తారా స్టడీ ఇక్కడ?
బాగా చెప్తారు.
vaanisree గారి అసలు పేరు రత్నకుమారి. nellore జిల్లా Mahalakshmi puramలో ఈమె జన్మించింది. కానీ చిన్ననాటి నుండి nellore లో పెరిగింది. nellore లోని బీవీఎస్ ఉన్నత పాఠశాలలో కొంతకాలం చదువుకుంది. తన చిన్నతనంలోనే వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో వాళ్ళ అమ్మగారితో కలిసి మద్రాసు వెళ్ళారు. అక్కడ ఆంధ్ర మహాసభలో చదువుకుంటూ వీణా, నాట్యం నేర్చుకున్నారు. vaanisree గారు నటనపై ఆసక్తితో అప్పట్లో ప్రముఖ నాటకాలైన రక్త కన్నీరు నాటకం, చిల్లరకొట్టు చిట్టమ్మ వంటి నాటకాలను నటించి నాటక ప్రియుల అభినందనలు అందుకున్నారు. ఆ తర్వాత నెమ్మదిగా సినిమాల్లో అవకాశం రావడంతో సినిమాల్లో నటించింది. ఆ విధంగా సినిమాల్లో మరీ ముఖ్యంగా ntr, anr, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజు లాంటి వారితో నటించి తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆమె నటించిన సినిమాల్లో మరీ ముఖ్యంగా శ్రీకృష్ణ తులాభారం, కంచుకోట, దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్, ఆరాధన, అత్తకి మొగుడు అమ్మాయికి మొగుడు, సీతారత్నం గారి అబ్బాయి లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో కళాభినేత్రి అనే బిరుదు పొంది తెలుగు, తమిళం సినిమాల్లో తన నటనా అభిమానుల్ని అలరించింది. ఆ రోజుల్లో మేకప్ పరంగా అత్యంత సుందరంగా కనిపించి తన అభిమానుల్ని ఉర్రూతులూగించింది. మరీ ముఖ్యంగా vaanisree గారి హావభావాలు, ఆమె తలకట్టు, కనురెప్పలు తెలుగు ఆడియన్స్ని మైమరిపించాయి. అలనాటి నటి vaanisree గారి స్వగ్రామం మనం ఇప్పుడు రావడం జరిగింది. సో ఆ క్రమంలో వారి ఇంటికి వెళ్తున్నాము. అక్కడ కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. vaanisree గారంటే పాత తరం నటుల్లో మనందరికీ బాగా తెలిసిన నటి అనమాట. విభిన్న చిత్రాలు చేసి విభిన్న నటిగా, సహజ నటిగా ఆమె కీలక పాత్రలు పోషించారు. సో మనం Ooru Vada ఛానల్లో ఎంతోమంది సినీ ప్రముఖుల్ని మనం చూపిస్తున్నాము. అందులో భాగంగా అలనాటి నటి, ఒక కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి నటి vaanisree గారి గురించి మనం ఈరోజు చూపించబోతున్నాం. vaanisree గారి స్వగ్రామం mahalakshmi puram, nellore కి కూతవేటు దూరంలో ఉంటుందన్నమాట ఇది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటిని సందర్శించి అక్కడ వాళ్ళ బంధువులతో మాట్లాడి మరికొన్ని విశేషాలు మీకు తెలియజేస్తాను. మొత్తానికి nellore పక్కన ఉన్నటువంటి mahalakshmi puram రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చిందో మీకు తెలుసు కదా, ప్రముఖ నటి vaanisree గారు పుట్టిన ఊరు అన్నమాట ఇది. సో వాళ్ళ ఇంటిని చూసి వాళ్ళ బంధువుల్ని మరింత సమాచారం మనం అడగబోతున్నాము. మనందరికీ బాగా గుర్తొచ్చేది చంగావి చీర కట్టుకున్న చిన్నది అని ఏఎన్ఆర్తో పాట అనేది అందరికీ గుర్తుంటుంది. ఆ తర్వాత అత్తకి మూడు అమ్మాయికి మూడు సినిమాలో chiranjeevi గారితో పోటాపోటీగా ఆ సీక్వెన్స్ వాళ్ళ సీన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఏఎన్ఆర్తో, ntr తోటి ఆ విధంగా ఎంతోమందితో యాక్ట్ చేసి ఒక సహజత్వంగా ఉన్నటువంటి నటి vaanisree గారు అనమాట. అప్పట్లో vaanisree గారు అంటే పోటాపోటీగా ఉండేదన్నమాట. జయప్రద గారు, జయసుధ గారు, ఆ తర్వాత savitri గారు, వీళ్ళందరితో పాటు ఆ మంచి నటిగా ఉండేది. మనం Ooru Vada ఛానల్లో మనం వివిధ రకాల నటుల్ని మనం చూపిస్తున్న తరుణంలో ఈరోజు మనం nellore పక్కన ఉన్నటువంటి mahalakshmi puram రావడం జరిగింది. vaanisree గారు పుట్టి పెరిగిన ఆ ఊరు అన్నమాట ఇది. సో వాళ్ళని అడిగి, వాళ్ళ బంధువులను అడిగి, వాళ్ళ ఇంటిని చూపిస్తాను. మరింత సమాచారం మనం తెలుసుకుందాం. Let's go. ఏమండి అమ్మా, ఇది కోటయ్య గారి ఇల్లేనా? అంటే సినిమా యాక్టరు vaanisree గారు ఇక్కడ బంధువులేనండి మీకు? అవునా? ఏం లేదులేండి, మేము సినిమా వీడియోలు అన్నీ చేస్తుంటాం, సినిమా యాక్టర్లు వాళ్ళందరి వీడియోలు చేస్తుంటాం. మొత్తానికి మనం nellore సమీపంలో ఉన్నటువంటి mahalakshmi puram రావడం జరిగింది. vaanisree గారు చిన్ననాడు చదివిన స్కూల్ని మనం చూసాము. ఏదైతే nellore లో ఉందో BVS high school, BVS girls high school మనం చూడటం జరిగింది. ఆ క్రమంలో దాదాపుగా nellore కి 19-20 కిలోమీటర్ దూరం ఉన్న mahalakshmi puram రావడం జరిగింది. ఇక్కడైతే పూర్తి వివరాలు మనకేం లభించలేదు, కానీ వాళ్ళ అన్న అయినటువంటి కోటయ్య గారి ఇంటికి అయితే రావడం జరిగింది. ఇదేనమాట mahalakshmipuramలో ఉన్నటువంటి కోటయ్య గారి ఇల్లు ఇది. సో మరికొంత సమాచారం మనం ఆమె గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంది. మరికొంత సమాచారం మనం రోడ్లో వెళ్ళేసి ఎవరన్నా అడుగుదాం. మా ఇది ఇక్కడ vaanisree గారి తాలూకు ఇక్కడ బంధువులు ఉన్నారంట కదా, ఎవరండి?
ఇదిగో ఇల్లు.
ఆ ఇల్లేనా? ఆమె మాకు తెలియదయ్యా అంటుంది vaanisree గారి గురించి.
ఆయన చనిపోయాడు, ఆ భర్త, ఆ వాళ్ళే వాళ్ళ బంధువులు.
అంటే ఆయనకైతే vaanisree గారితో బాగా ఇది ఉంది, కానీ ఈమెకైతే పెద్దగా తెలియదు అనమాట.
ఆ! బంధువు. అవునవును. హ్మ్. ఆ! ఆయనకి బంధువు అంట ఆమె భర్తకి.
అదే అదే కోటయ్య గారికి బంధువు.
ఆ! ఆ! ఏంది మైకా పెడుతున్నారే?
మేము ఆమె గురించి తెలుసుకునే క్రమంలో మీలాంటి వాళ్ళు అడుగుతా ఉన్నాను అనుకో, ఇదిగో మీరు చెప్పారు అది ఈ ఊరేనని చెప్పారు.
ఆ! అవునులే. ఆ! ఆ!
అట్లాగా మీలాంటి వాళ్ళు ఒక 10 మందిని సరే విచారించి ఎక్కడ ఆమె స్వస్థలం, ఎక్కడ ఆమె ఇల్లు ఎక్కడ అనేది బతికే ఉంది, కాకపోతే పెద్ద ఆమె అనమాట.
హ్మ్. ఉందా ఆమె? ఉందా? హ్మ్. ఆ!
ఆ క్రమంలో మేము తెలుసుకుందామని ఉద్దేశం.
అదేనయ్యా ఈ ఊరేనంట. వాళ్ళు ఆ!
అదే అదేలే, చాలామంది చెప్పారు కోటయ్య గారికి తెలుసు, అన్న అవుతాడు ఆమెకి అని చెప్పారు.
ఆ! ఆ!
కానీ పాపం ఆమెకి పెద్దగా తెలిసినట్లేదు.
అది కూడా నాకు తెలీదు అన్న అవుతాడో. ఆ!
ఈ మనిషిని చెప్పలేము. ఆమె ఇల్లు అదే, వాళ్ళ బంధువులు.
ఆహాహా ఆహాహా, వాళ్ళ ఇల్లు అయితే అది.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారే ఆమె.
ఆహాహా, కోటయ్య గారు ఆమెకి ఏమవుతాడు? కోటయ్య గారు ఆహా, vanisreeకి.
తమ్ముడో.
ఆహాహా, ఓకే ఓకే. కాకపోతే సరే అండి, ఓకే ఓకే. వీడియో ఒకటి చేస్తున్నాం, సినిమా వాళ్ళ మీద వీడియో ఒకటి చేస్తున్నాం అనమాట. ఆ క్రమంలో వాళ్ళు అసలు ఇల్లు ఎక్కడ, వాళ్ళ ఊరు ఏందని తెలుసుకుందామని.
సో చాలామంది అందరూ చెప్తుంది ఏంటంటే ఇదే ఇల్లు, ఈ ఇల్లు ఇంతకుముందు పాత ఇంటిని కూల్చేసి కొత్త ఇల్లు కట్టడం జరిగిందనమాట. సో దానిలో ముఖ్యంగా ఎవరైతే మనం చెప్తున్నామో కోటయ్య గారు, vaanisree గారి అన్నగారు, ఆయన చనిపోవటం వల్ల మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఇక్కడ లేరనమాట. ఎనీవే ఇక్కడైతే ఇల్లుని చూపించాము. సో ఇదనమాట ఇల్లు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సెంటర్లో, ఈ mahalakshmi puram సెంటర్లో వాళ్ళ బంధువు ఒక ఆమె ఉంది. ఆమెను అడిగి కూడా, బంధువులే, వాళ్ళని అడిగి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. అమ్మ నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు వసంతమ్మ.
వసంత?
వసంతమ్మ నా పేరు.
వసంతమ్మ. మీకు vaanisree గారు ఏమవుతారండి?
మా ఆయన వాళ్ళ బావ అక్క.
మీ ఆయన వాళ్ళ బావ అక్క అనమాట. ఆహాహా. ఇప్పుడు ఆయన కోటయ్య గారు అయితే వాళ్ళ అన్న అవుతాడనమాట.
అన్న కావాలా?
ఆహాహా. ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చారండి ఆమె?
వచ్చింది, 2 సార్లు వచ్చింది.
2 సార్లు వచ్చిందా? అంటే ఎక్కడికి వచ్చేది?
అక్కడ ఇంటికి వచ్చింది.
కోటయ్య గారి దగ్గరికి వచ్చేది అనమాట.
ఆడికే వచ్చేది. వచ్చారు. ఆడ వాళ్ళ పెదనాయన చచ్చిపోతే అక్కడ ఏడేడు చేస్తుంటే వచ్చారు, కర్మంతరాలకు వచ్చింది.
సో ఫ్రెండ్స్, అందరూ చెప్పినట్టుగానే కోటయ్య గారు వాళ్ళ సొంత అన్న అవుతారన్నమాట. అదే ఇంటికి ఆమె 2 సార్లు, 2 పర్యాయాలు రావడం జరిగిందనమాట. కొన్ని కొన్ని కార్యక్రమాలకి అటెండ్ అయ్యారు, ఇక్కడ రావడం జరిగింది. ఆహా, మీరు చూస్తుంటారా ఆ సినిమాలు? మీరు ఆ సినిమాలు చూసినప్పుడు మా ఊరు ఆమె అని చెప్పి మీరు అందులోనే మీ బంధువు కదా?
చూస్తుంటాం. అనుకుంటాం. బంధువు కదా అనుకుంటుంటాం.
సో ఇంకా ఏం తెలుసు ఆమె గురించి?
ఏం తెలియదు ఇంకా నాకు కూడా. అంటే మేము కొత్త కదా, ఇంకేం మా ఆయన వాళ్ళ అక్క బావ కదా, దాన్ని కొంచెం అంటే వచ్చినప్పుడు చూసింటాము.
అదే అదే అదేలే, కొంచెం మీకు అంతగా పరిచయం అయ్యి ఉండకపోవచ్చు.
వాళ్ళ అమ్మాయి వాళ్ళందరూ కూడా వచ్చారు ఇక్కడికి, కొడుకు కూతురు.
ఆహాహా, వాళ్ళ అమ్మాయి కూడా వచ్చారా? కొడుకు కూతురు పిల్లలు ఎంతమంది అమ్మా వాళ్ళకి?
ఎవరికి?
vaanisree గారికి ఇద్దరా?
ఇద్దరు కదా.
కొడుకు కూతురు వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఆహాహా.
అంటే వాళ్ళు చిన్నపిల్లకాయలు అప్పుడు వచ్చినప్పుడు.
మీకేమి ఇష్టం ఆ సినిమాల్లో బాగా?
అన్నీ ఇష్టమే నాకు vaanisree సినిమాలు అంటే.
అన్ని ఇష్టమే.
ఎక్కువ అవి చూస్తుంటాం.
అదేలే, బాగా పాత తరం కదా. ఇప్పుడు మీరంటే మీ వయసు ఎంత ఉండొచ్చు మీది?
అవునులే, చూస్తుంటే 48.
48. ఓకే ఓకే. చాలా పెద్దది కదా.
పెద్దోళ్ళు.
మీ చిన్ననాడప్పుడు ఆ సినిమాలు చూసి మీరు.
ఇక్కడికి వస్తుంటే మేము కూడా ఇక్కడికి వచ్చాము, అప్పుడు చూసాము. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు పెళ్ళి కూడా కాలే, చిన్నపిల్లని నేను.
ఆహాహా. మీది ఏ ఊరు మామూలుగా మీ పెళ్లి కాకముందు?
మాది కోడూరు.
కోడూరు. సో అప్పుడు ఆమె వచ్చినప్పుడు మీరు వచ్చి చూసారన్నమాట.
వచ్చి చూసాం.
ఇటీవల అయితే రాలా? ఇటీవల అయితే. ఆహా.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
సరే.
మొత్తానికి vaanisree గారి గురించి వాళ్ళ సొంత ఊరు రావడం జరిగింది. ఆమె పుట్టి పెరిగింది ఇదే Mahalakshmipuramే. మొదట్లో vaanisree గారి గురించి అడిగినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు సందేహంగా అసలు ఈ vaanisree గారి ఊరు ఇదేనన్నట్టు చెప్పారన్నమాట. వాస్తవంగా వాళ్ళ అనటంలో కూడా కొంత నిజమే ఉంది. ఎందుకంటే ఆమె చిన్ననాటే ఇక్కడ నుంచి nellore వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ బీవీఎస్ హై స్కూల్ ఏదైతే మనం చూపించామో ఆ స్కూల్లో ఆమె 9వ తరగతి వరకు చదువుకొని అక్కడ నుంచి మద్రాసు వాళ్ళ ఫ్యామిలీ షిఫ్ట్ అయిందనమాట. అక్కడ ఆమెకున్న ఆసక్తి లలిత కళలని, డ్యాన్సు వీటన్నిటి మీద మంచి పట్టుదల అంటే పట్టు సంపాదించి అక్కడ నుంచి నెక్స్ట్ సినిమా రంగంలో అవకాశాలు అనేవి రావడం జరిగిందనమాట. ఆ నుంచి ఒక అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక కీర్తి అనేది సంపాదించింది. దాదాపుగా అప్పట్లో ఆ కాలం అంటే దాదాపు 70, 80, 60 ఈ సంవత్సరం ఈ దశకాల్లో ఆమె ఒక రేంజ్లో ఒక మంచి ఉన్నతమైన హీరోయిన్గా వెలుగొందిందనమాట. మొత్తం మీద నేను అడిగిన సమాచారం మీదకు కొంతమందిని అడిగినప్పుడు ఫస్ట్లో మొదట్లో తెలియదు అన్నప్పటికీ ఎలా అయితే శోధించి సాధించి Mahalakshmipuramలో ఉన్నటువంటి వాళ్ళ అన్నగారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అదేనన్నమాట వాళ్ళ ఇల్లు. ఇప్పుడు అది కూల్చేసి దాన్ని ఇంకొక కొత్త ఇల్లుగా కట్టారనమాట. అయితే వాళ్ళ అన్నగారికి అయితే బాగా తెలుసు అనమాట, ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చేవాడు. కాకపోతే ఆయన చనిపోవడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భార్యకి అంతగా విషయం అనేది తెలియలేదనమాట. మరి ఇంకో విషయం ఏంటంటే ఈ సెంటర్లో ఉన్నటువంటి ఇదిగో ఈ కొట్టు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు మనకి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. సో హ్యాపీ అనమాట, చాలా హ్యాపీ. మొత్తం మీద అలనాటి ప్రముఖ నటి vaanisree గారి ఊరు రావడం జరిగింది. వాళ్ళ ఇంటిని చూపించాము, వాళ్ళ ఊరిని చూపించాము. సో ఇలాంటి వీడియోస్ మరీ మరీ మరికొన్ని చేస్తాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మరొకసారి మంచి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు. Thank you.